అందరికీ జై భీమ్. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ విజయోత్సవానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముందుగా ఈ ఎస్సీ వర్గీకరణలో ఎక్కువ ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు మొత్తం మాల సామాజిక వర్గమే ఉపయోగించుకుంటుంది, కింది ఉపకులాలకు అన్యాయం చేస్తుందనే విధంగా మాదిగ సామాజిక వర్గం నాయకుడైన మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళుగా ఈ పోరాటాన్ని, ఎస్సీ వర్గీకరణ చేయాలి అనే పోరాటాన్ని కొనసాగించారు. అయితే ఇది ఒకసారి విఫలం కాగా మొన్న వచ్చిన తీర్పు ఈ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది. ఈ విజయోత్సవాన్ని చాలా ఉపకులాలు, ఎస్సీలో చాలా ఉపకులాలు చాలా ఆనందంగా జరుపుకుంటున్నాయి. అయితే ఈ ఎస్సీ అనగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులమని ప్రపంచానికి సగర్వంగా చెప్పుకునే వీళ్ళు, సమాజం ఎప్పుడు సమసమాజం ఏర్పడాలని పోరాడే వీళ్ళు, అందరికీ సముచిత న్యాయం జరగాలి అని గొప్పగా చాటి చెప్పే వీళ్ళు ఎస్సీలు. మరి ఈ ఎస్సీ సామాజిక వర్గంలో మాదిగ మాల తప్ప మిగతా ఇతర కులాలు, ఉపకులాలు ఎప్పుడు రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఉపాధి పరంగా కానీ ఇంకా డెవలప్ కాలేదని ఎందుకు గమనించలేకపోయాయి? తమలో తాముకి సముచిత న్యాయం చేయలేని ఎస్సీ సామాజిక వర్గం ప్రపంచం, భారతదేశం, రాష్ట్రాలలో సమసమాజం స్థాపించడం ఎలా స్థాపించ సాధ్యమవుతుంది? అందరికీ సముచిత న్యాయం అనేది ఇతర వర్గాల్లో ఎలా చేయగలుగుతుంది? ముందు ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న ఉపకులాలకు న్యాయం చేయలేని ఈ ఎస్సీ సామాజిక వర్గ ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న ఉపకులాలకి ఇంకా చాలా వరకు రాజ్యాంగం అంటే ఏంటో, రాజ్యాంగ హక్కులేంటో, రాజ్యాంగం తమకు కల్పించిన రిజర్వేషన్ పర్సంటేజ్ ఎంతో, వాటి బలంగా వీళ్ళకు వచ్చే ఉద్యోగ అవకాశాలు ఏంటో కూడా కనీసం తెలియకుండా కొన్ని కులాలైతే మా వృత్తి కేవలం అడుక్కోవడమే అనే విధంగా ఇల్లిల్లు తిరిగి అడుక్కునే వృత్తిగా చేపట్టి అనాదిగా వాళ్ళు అదే అడుక్కునే భిక్షాటం చేసే వృత్తిలో ఉండిపోయారు. ఇది ఎంత దారుణం అంటే ఈరోజు మాలా మాదిగ అనే సామాజిక వర్గాలు ఒక అధికారానికి ముఖ్యమంత్రిని కూడా ఎదిరించి ప్రశ్నించే స్థాయిలో నాయకులు తయారయ్యారు. ఒక ఐపీఎస్, ఐఏఎస్, కలెక్టర్ల స్థాయిలో, డీజీపీల స్థాయిలో కూడా ఈ మాదిగ మాల సామాజిక వర్గాల నుండి నాయకులు తయారయ్యారు. మరి ఇంకా యాభై కులాలు, ఉపకులాలు ఎస్సీలలో ఉన్నాయి. మరి ఆ ఉపకులాల నుంచి ఎంతమంది ఐపీఎస్లు వచ్చారు, ఎంతమంది కలెక్టర్లు వచ్చారు? కనీసం గ్రామ పంచాయతీలో పనిచేసే గ్రామ సిబ్బందిలో కూడా వీళ్ళు ఈ ఉపకులాలు లేరు. అంటే ఈ మేము సముచిత న్యాయం కల్పిస్తాము, సముచిత న్యాయాన్ని కోసం పోరాడతాము, మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం మేము పుట్టినాం, అదే మా జన్మ లక్ష్యం అని చెప్పుకునే ఎస్సీలు తమలో ఉన్న ఉపకులాలకి, తమలో ఉన్న మైనార్టీ సముదాయాలకి ఎంత న్యాయం చేస్తున్నారు, ఎంత న్యాయం ఇప్పటివరకు చేశారు, రాజ్యాంగ ఫలాలు ఇలా ఉంటాయని రాజ్యాంగం గురించి ఎంతవరకు వాళ్ళకి చెప్పగలిగారు? ఎస్సీ వర్గీకరణ పోరాటం, కొట్లాట అనేది కేవలం మాలా మాదిగ సామాజిక వర్గాల మధ్యనే చూస్తున్న మేధావి సామాజిక మేధావి వర్గాలైనా కానీ, లేదా ఎస్సీలో ఉన్న మాలలో ఉన్న నాయకులు కానీ, మాదిగ సామాజిక ఉన్న నాయకులు కానీ, వీళ్ళ వీళ్ళ మధ్యనే వీళ్ళ మధ్యన ఉన్న సమస్య మాదిరిగానే చూస్తున్నారు. కానీ వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరూ దాదాపు ఎస్సీ సామాజిక వర్గంలో వీళ్ళు ఈ రిజర్వేషన్ ఫలాలు దాదాపు చాలా వరకు పొందారు. ఈ రెండు కులాల్ని పక్కకు పెట్టి చూస్తే ఈ ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న ఉపకులాలు ఎంత దారుణంగా ఉన్నాయనేది అర్థమవుతుంది. కనీసం వారికి సమాజం గురించి తెలియదు, ఇంకా వాళ్ళకి స్వతంత్రం వచ్చింది, మాకు కొన్ని హక్కులు ఉన్నాయని కనీసం తెలియని పరిస్థితుల్లో ఉన్న ఎస్సీలో ఉన్న కొన్ని ఉపకులాలని ఉన్నాయి. ఇంకా వాళ్ళు కుల వృత్తుల మీదనే దారుణమైన పరిస్థితులలో జీవిస్తున్నారు. ఈ ఎస్సీ సామాజిక వర్గంలో మాల సామాజిక వర్గం కానీ, మాదిగ సామాజిక వర్గం కానీ ఎవరైనా వీళ్ళు నిజంగా గుండె మీద చేసుకొని చెప్పాలంటే వీళ్ళు అంబేద్కర్ గారి వారసులని చెప్పుకోవాలంటే ముందుగా ఈ రిజర్వేషన్ ఫలాలు ఈ రెండు కులాలకే కాకుండా వాటి కిందున్న ఉపకులాలకు కూడా అందేలా చేసి వారిని ఉద్యోగ రాజకీయ పరంగా కూడా అభివృద్ధి చెందేలా చూడాలి.